నా పేరు బాలరాజు, మా భార్య పేరు సుష్మిత. మేము కామారెడ్డి నుంచి వచ్చాము. చాలా హాస్పిటల్ తిరిగాము, మోర్ దెన్ ఫిఫ్టీన్ హాస్పిటల్ తిరిగాము. కామారెడ్డిలో కానీ కరీంనగర్లో చాలా హాస్పిటల్లో వెళ్ళాము, కానీ ఎక్కడ రిజల్ట్ రాలేదు. ఇక్కడ మేడం చాలా కేర్ఫుల్గా డైట్ కానీ, మెడిసిన్ కానీ, ట్రీట్మెంట్ కానీ చాలా ఓపికగా చాలా మంచిగా చేశారు. మాకు తొందరగానే సక్సెస్ అయింది. మేము త్రీ మంత్స్లో రిజల్ట్ వచ్చింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. Thanks to Wish Fertility.
పేరు సుస్మిత. మేము ఇక్కడికి టూ థౌజండ్ ట్వంటీ టూలో వచ్చినాం. మాకు తొందరగానే రిజల్ట్ వచ్చింది. ట్విన్స్, ఇద్దరు పాపలు పుట్టారు. మాకు చాలా ఆనందంగా ఉంది. Thanks for Wish Fertility Hospital and management. Thank you.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.